Hi hello అండి, welcome back to the channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎటువంటి అబ్జెక్షన్ చెప్పకుండా తినేసే ముద్దపప్పు అనమాట. చాలామంది చాలా రకాలుగా చేస్తారు ముద్దపప్పు. సో నేను ఇలా కూడా చేస్తానన్నమాట. మీరు కానీ ట్రై చేయకపోతే ఇంతవరకు ట్రై చేయండి, very tasty and very yummy అనమాట. సో దీనికి వచ్చేసి ఒక కుక్కర్ తీసేసుకుని అందులోకి గ్లాస్ కందిపప్పు కడిగేసుకుని దాంతోపాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న sorakaya, ఒక రెండు టొమాటోసు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి తగినన్ని నీళ్లు పోసి ఓ three to four whistles three to four whistles వచ్చేటట్టు పెట్టేసుకుని విజిల్స్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత దాన్ని ఓపెన్ చేసేసుకుని దాన్ని అయితే పప్పు కట్టుతో అన్నా సరే, లేదు మామూలు మన పొటాటో మ్యాషర్ ఉంటుంది కదా, సో దాంతో అయినా సరే మంచిగా మెత్తగా మ్యాష్ చేసేసుకొని దీనికి పోపు పెట్టేసుకోవడమే అనమాట. చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు, వెజిటబుల్స్ తినని వాళ్ళకి, ముఖ్యంగా sorakaya తినని వాళ్ళకి పెట్టచ్చు. ఇలా చేసేస్తే అసలు దీనిలో sorakaya ఉంది అనేది కూడా తెలియదు అనమాట వాళ్ళకి, అంత టేస్టీగా ఉంటుంది. సో ప్యాన్లోకి ఆయిల్ తీసేసుకుని ఆయిల్ కాగినాక ఆవాలు, జీలకర్ర, దాంతోపాటు దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత కుక్కర్లోని పప్పు దీంట్లోకి వేసేసి లాస్ట్లో ఒక రెండు నుంచి మూడు స్పూన్లు నెయ్యి యాడ్ చేసేసినారంటే కనుక మళ్ళీ సపరేట్గా నెయ్యి అన్నంలోకి కలుపుకునే పని లేకుండా దీంట్లోనే మనం నెయ్యి వేసేసుకున్నామంటే కనుక హ్యాపీగా కలుపుకొని తినేయచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.